ఈ జాతీయ ఉపాధి హామీ పథకం అధ్యక్ష. ఉపాధి లేని సమాజంలో ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో ఉపాధి ఇవ్వడానికి నిర్దేశింపబడిన పథకం అది. గౌరవ సభ్యులు లేవనెత్తినవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం అధ్యక్ష. మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వేజ్ కానీ మెటీరియల్ కాంపౌండ్ రెండు కలుపుకొని మనం రిలీజ్ మనకి బడ్జెట్ ఉంది అధ్యక్ష. సెవెన్ క్రోర్ మ్యాన్ డేస్, ముప్పై వేల పనులు, వీటితోటి మనం ఏం చేసింది ఈ రోజున పల్లె పండుగ ద్వారా మూడు మూడు వేల కిలోమీటర్ల సీసీ రోడ్స్, ఐదు వందల కిలోమీటర్ల బీటీ రోడ్లు, ఇరవై వేల మినీ గోకులమ్స్, అలాగే వాటర్ హార్వెస్టింగ్ అండ్ అన్ని గవర్నమెంట్ బిల్డింగ్ రోడ్స్. ఇది సంక్రాంతి లోపు ఇవన్నీ చేయాలి అనేది ఒక బలమైన ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష. ప్రతి చోట ప్రతి పంచాయతీలో కూడా సిటిజన్ ఇన్ఫర్మేషన్ బోర్డు కంపల్సరీ చేశాం. అలాగే వర్క్ సైట్ బోర్డ్స్ కూడా అన్ని వర్క్ సైట్స్ చేసాం అధ్యక్ష. ఇప్పుడు గౌరవ సభ్యులందరూ కూడా ఒక్కొక్కరిగా చెప్పి చూస్తే ముఖ్యంగా మన ఇప్పుడు అనంతపురం నుంచి గౌరవ సభ్యురాలు చేస్తుంది మౌలిక సదుపాయాలను కల్పిస్తామా అక్కడ పనిచేసే ఉపాధి హామీ కూలీల కంటే ఖచ్చితంగా అది యాక్ట్ లో ఉంది అధ్యక్ష. అది గత ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని అస్తవ్యస్తంగా చేసినట్టుగా ఇందాక పత్తిపాటి పుల్లారావు గారు కూడా చెప్పింది. దాదాపు కొన్ని పదమూడు వేల కోట్లు దారి మళ్లించారు. చాలా ఈ చాలా అసలు పని లేకుండా చాలా మందికి పని కల్పించినట్టుగా కల్పించి చాలా అవకతవకలు జరిగినాయి అనేది చాలాసార్లు నేను రివ్యూ చేస్తామంటే బయటకు వచ్చిన అంశాలు అధ్యక్ష. అలాగే వీటిని ఆ దారి మళ్లించిన నిధులు ఏమైపోయినాయి వీటి మీద కూడా ఒక రివ్యూ చేస్తా ఉన్నాం. కానీ ఇది చాలా కొంచెం లోతుగా వెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే మౌలిక సదుపాయాలు కల్పిస్తారన్న ప్రశ్నకు మటు ఖచ్చితంగా కల్పించే ఉంది. ఎందుకంటే ఇది మానవతా దృక్పథంతో చేయటమే కాదు, ఇది రూల్లో ఉంది. ఇది వాళ్ళకి కావాల్సిన మెడికల్ కేర్ కానీ వాళ్ళకి కావాల్సిన కనీసం ఆ తాగునీటి మనం ముఖ్యంగా మజ్జిగ లాంటివి వీటితో పాటు. అలాగే గౌరవ సభ్యురాలు అడిగింది ఆ అడిగినది ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఏదన్నా పని చేసుకోవడానికి ఏదైనా మన నర్సరీ లాంటిది పెట్టగలరా చూసుకోవడానికంటే అది మన పరిధిలో వస్తుందా లేదో చూడాలి అధ్యక్ష. ఖచ్చితంగా దాన్ని మానవతా దృక్పథంతో లేదంటే రూల్ లేకపోతే దాన్ని అప్లై చేసేలాగా మనం అధికారులతో మాట్లాడుతాం అధ్యక్ష. అలాగే లేని పక్షంలో ఖచ్చితంగా దాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తాం అధ్యక్ష. అది చెప్పాలి, ఇంకా అవ్వలేదు.
ఎందుకని మీరు ఇన్ని అడిగారు. అలాగే జాబ్ కార్డ్స్ లో అవకతవకల్ని ఖచ్చితంగా పరిశీలిస్తాం అధ్యక్ష. ఆ, అలాగే G O number six forty six issued on fifteen eleven twenty twenty four to release all the irrational, ఇందాక ఇది పత్తిపాటి పుల్లారావు గారు అడిగిన ప్రశ్న అధ్యక్ష. G O number six forty six issued on fifteen eleven twenty twenty four to release all the irrationally deducted payments amounting to three hundred thirty one crores by the previous government. అలాగే ముందుగా మా మొదటి సభ్యులు అడిగింది ఏంటంటే, మన్రే నరేగానే ఇది మొత్తానికి అప్లై చేస్తారా ఇది అని అనుకుంటే, మన్రేగా basic it's demand based based work అధ్యక్ష. ఇది వంద రోజులు ఎవరికైతే పని కావాలో, కాకపోతే ఇది ఏంటంటే స్కిల్ బేస్డ్ కాదు, ఇది పూర్తిగా ఇది labour based. It is not mandatory but demand driven. So who ఎవరైతే వంద రోజులు మాకు పని కావాలి అని వాళ్ళకి హక్కు అయితే అది పదిహేను రోజులు ఇవ్వలేకపోతే వాళ్ళకి మన కాంపెన్సేషన్ కూడా పే చేయాలి. అలాగే ఇంకొక ప్రశ్నకి అధ్యక్ష, సపోర్టింగ్ ఇప్పుడు మనకి వ్యవసాయ ఆధారిత పనులకు కూడా దీని అనుసంధానం చేస్తారా అంటే, we are support ఇది supporting agriculture and allied activities is a priority for NREGA. జాతీయ ఉపాధి హామీ పథకానికి ఖచ్చితంగా దీన్ని అనుసంధానం చేయాలనేది కూడా మా ఉద్దేశం. దాని ప్రకారం ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష. అలాగే గుర్రపు డెక్క ఇలాంటివన్నీ కూడా desilting of ponds and canals ఇవన్నీ చెయ్య చేయగలమా లేదంటే, ఇది as per MNREGA rules it can be done. అది ఖచ్చితంగా దాన్ని మీరు ఆ, గౌరవ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే, సభ్యులు ఎవరైనా సరే పంచాయతీ దృష్టి అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా దాన్ని ప్రయారిటైజ్ చేసి దాన్ని తీసుకెళ్తాం అధ్యక్ష. అలాగే డిస్ట్రిక్ట్ ఎలా యూనిట్ చేయాలి అంటే, district as unit is decided by the Government of India, not by the Government of Andhra Pradesh. అలాగే ఇంకొక ప్రశ్న ఏంటంటే, one point four nine lakh job cards already completed for hundred days of employment, five point eight five lakh wage seekers working on work sites today. It will further increase in coming days. Gravel roads also can be taken as per the demand అధ్యక్ష. ఇవన్నీ ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కాకుండా గతంలో మనం మ- లోకేష్ గారు ఉన్నప్పుడు ఇది పత్తిపాటి పుల్లారావు గారు చెప్తే ఇరవై ఇరవై రెండు శాఖలతో అనుసంధానం జరిగింది. ఈ ఈ ప్రభుత్వం వచ్చాక దీన్ని కొంచెం అవకతవకలు చాలా అస్తవ్యస్తంగా చేశారనేది ఖచ్చితంగా more greater coordination needed with all the departments. We will completely look into it, will look into the issues.